అమ్మా, ఇవాళ ఏం పచ్చడి పెడుతున్నారు? ఇవన్నీ కనిపిస్తున్నాయి.
అమ్మా, ఇవి పండు మిర్చి అమ్మ. అవి టమాటాలతో పెడితే మనకి కొలతలతో సంవత్సరం నిల్వ ఉండే పచ్చడమ్మా.
ఉమ్, అయితే పండు మిర్చి ఎన్ని తీసుకున్నారు?
1 కేజీ పండు మిర్చికి 1 కిలో టమాటాలు, 250 గ్రాములు చింతపండు, 350 గ్రాములు ఉప్పు, ఒక 50 గ్రాములు మెంతిపిండి, 200 ఎల్లిపాయలు.
ఉమ్, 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 ఉమ్.
ఇదండి కొలత.
అయితే టమాటాలు తీసుకుని ఏం చేశారు?
టమాటాలను మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలమ్మా.
ఉమ్,
అవి ముక్కలుగా కోసి రసం ఎక్కువ అయ్యేటట్టుంటే ఒక గిన్నెలో పిండుకోవాలి.
ఉమ్,
ఆ కోసిన ముక్కల్లో చింతపండు నానబెట్టుకోవాలమ్మా.
ఉమ్. ఎంతసేపు నానబెట్టుకోవాలి అలా?
అలా 2 గంటలు నానితే చింతపండు నానుద్దమ్మా ముక్కల్లో.
ఉమ్. తర్వాత ఏం చేయాలి?
మిరపళ్ళల్లో ఉప్పు పోసి మనం గ్రైండర్ పట్టుకోవాలమ్మా. అవి మెత్తంగా మెదిగాక ఈ నానబెట్టిన చింతపండు మిరపళ్ళల్లో ఉప్పేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలమ్మా.
ఉహుం. ఉన్నారమ్మా. ఉమ్.
ఉప్పేసి పండు మిర్చిని ఇలా మెత్తగా పట్టుకోవాలమ్మా.
తర్వాత మరి వీటిని ఏం చేయాలి?
తర్వాత చింతపండుని కూడా మనం అలాగే పట్టుకోవాలి, ఎందుకంటే మా గ్రైండర్ చిన్నది.
విడివిడిగా ఎందుకు పడుతున్నారు ఇలాగా?
అది పెద్ద గ్రైండర్ అయితే పట్టుకోవచ్చమ్మా, చిన్న గ్రైండర్ గటాన ఇలా పెట్టుకుంటాను.
మొత్తం కలిపి పట్టకూడదా? ఉమ్, ఉహుం.
పెద్ద గ్రైండర్ అయితే ఆ పండు మిర్చిలోనే సగం మెదిగాక వేసుకోవచ్చు. అడుగు.
అమ్మా, ఏం చేశారు ఇప్పుడు?
టమాటాల్లో చింతపండు నానబెట్టాం కదమ్మా, దాన్ని మెత్తగా పట్టుకున్నాం.
ఉమ్, ఉహుం.
ఇప్పుడు ఆ మిరపళ్ళ గుజ్జు ఈ గుజ్జు గ్రైండర్ చేయాలి.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
వెల్లిపాయల్ని కొంచెం పట్టాలమ్మ, చిన్న గ్రైండర్గా మెదగవు.
ఉహుం.
మిర్చి పట్టుకొని వాయి వాయికి కొంచెం మెంతిపిండి, ఎల్లిపాయలు.
ఉమ్, ఉమ్. అమ్మా, ఇవన్నీ పట్టాం కదా, టమాటా గుజ్జు, మిరపళ్ళ గుజ్జు, ఉప్పు, మెంతు పిండి, ఎల్లిపాయ గుజ్జు, ఇవన్నీ పట్టాం కదా, ఇప్పుడు ఏం చేయాలి?
ఇది మిరపళ్ళ గుజ్జు, ఎల్లిపాయలు. ఈ మిరపకాయ గుజ్జుని వాయిలో వేసుకొని అది మెదిగాక ఆ గుజ్జు కలుపుకొని రుబ్బుకోవాలమ్మా.
ఉమ్, ఉమ్. ఎప్పట్లా ఎంతసేపు రుబ్బాలి ఇలా?
ఇత్తులు కనిపించకుండా రేకు లేకుండా మంచిగా రుబ్బుకోవాలి మెత్తగా.
ఉమ్. మనది చిన్న గ్రైండర్ కాబట్టి ఇబ్బంది.
అంతే.
అదే పెద్దదైతే మొత్తం ఒకసారి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
మిరపళ్ళు సగం మెదిగాక టమాటా గుజ్జు వేసి రుబ్బుకోవచ్చు.
అమ్మ, పచ్చడి పూర్తయిందా? ఏం చేశారు ఒకసారి చెప్పండి.
పండు మిరపకాయ గుజ్జు, టమాటా, చింతపండు నానబెట్టిన గుజ్జు మొత్తం మెత్తగా రుబ్బుకొని రెండు కలిసి రుబ్బామండి. ఎట్టయింది పచ్చడి. ఇలా వస్తుంది.
మెంతిపిండి,
మెంతిపిండి, ఎల్లిపాయలు అన్నీ వేసాము. సంవత్సరం నిల్వ ఉంటుంది.
గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ.
పచ్చడి రెడీ.
మీరేంటి చాలా పెట్టారా? 5 కేజీ పచ్చడి కాదనుకుంటగా.
5 కేజీలమ్మా.
5 కేజీలు పండు మిర్చితో పెట్టారా?
మా మనవరాళ్ళకి మాకు అందరికి కావాలని 5 కేజీలు పెట్టాము.
ఓకే. నచ్చితే షేర్, సబ్స్క్రైబ్, లైక్.